హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు ఖాతాల్లోకి బోనస్ డబ్బులు అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. సన్న వడ్లు బోనస్ ఇవ్వడంతో రైతులు ఆనందం. కమాన్పూర్ మండలంలోని యాభై ఎనిమిది పాయింట్ ఎనభై మూడు పాయింట్ ఆరు వందల ఒకే కౌలు రైతుకి మూడు లక్షల అందిన బోనస్. రాష్ట్ర ప్రభుత్వం సన్న వడ్లకు అందిస్తున్న బోనస్ డబ్బులు రైతు ఖాతాల్లో జమ అవుతుండడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన ప్రకారం క్వింటల్ రూపాయలకు ఐదు వందల బోనస్ చెల్లిస్తున్నారు. ఓ రైతు ఏకంగా మూడు లక్షల బోనస్ అందించి కమాన్పూర్ మండలంలోని నూట యాభై ఏడవ మంది రైతులకు సన్న వడ్లకు కొనుగోలు కేంద్రాలు విక్రయించారు. ఇందుకు సంబంధించిన యాభై ఎనిమిది పాయింట్ ఎనభై మూడు పాయింట్ ఆరు వందల రూపాయలను జమ అయ్యాయి అయినట్లు వ్యవసాయ అధికారి రామకృష్ణ తెలిపారు. సన్న ధాన్యం సాగు చేసిన రైతులకు బోనస్ను పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండల కేంద్రం చెందిన కౌలు రైతు వడ్న తుండాలస్య తాను కౌలు చేసిన ఇరవై ఏడు ఎకరాల్లో పండించిన సన్న వడ్లకు రెండు లక్షల ఇరవై ఆరు వేల బోనస్ బ్యాంక్లో జమ అయ్యాయి. మరో లక్ష రూపాయలు రైతు ఖాతాలో జమ సన్న వడ్లకు బోనస్గా పడుతున్నాయి. ఇప్పటి వరకు నాలుగు వేల నాలుగు వందల యాభై రెండు క్వింటాలు సన్న వడ్లు కొనుగోలు కేంద్రాలు విక్రయించారు. తమ మూడు లక్షలపై చిలుకు బోనస్ వచ్చిందనుకు రైతు రైతు సూర్యం హర్ష వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.